ఈరోజు రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ పార్టీ గోబెల్స్ ప్రచారం బట్టబయలైపోయింది. గత కొంతకాలంగా ఆరు గ్యారంటీలు అమలు చేయలేక అప్పులపై దుష్ప్రచారం చేస్తూ తప్పించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు నిండు శాసనసభలో కాగ్ రిపోర్ట్ కాగ్ రిపోర్ట్ ద్వారా కుండ బద్దలు కొట్టినట్టు స్పష్టంగా ఆధారాలతో సహా బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు కేవలం నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే, ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు మాత్రమే చేశామని గత సంవత్సరంన్నర నుంచి మేము చెప్తూ వచ్చాం. మేము గత పదహారు నెలల నుంచి ఏదైతే చెప్పామో ఇవాళ కాగ్ రిపోర్టు కూడా మేము చెప్పిందే నిజమని చాలా స్పష్టంగా తేల్చి చెప్పింది. కాగ్ రిపోర్టు చెప్పడమే కాదు, భట్టి విక్రమార్క గారు కూడా అసెంబ్లీలో మేం చెప్పిందే నిజమని చెప్పారు. అంటే ప్రభుత్వము మరియు గ్యారంటీల రూపంలో తీసుకున్న మొత్తం కూడా కలిపి నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే. పదేళ్లలో నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అంటే సంవత్సరానికి నలభై ఒక్క వేలు నలభై రెండు వేల కోట్లు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది. చేసిన పని అయితే సున్నా. ఇలా నగ్నంగా ఇంకొక విషయం బయటపడ్డది. ముఖ్యమంత్రి గారేమో మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు సభలో మాట్లాడుతూ లక్ష యాభై రెండు వేల కోట్లు అప్పులకు మిత్తిలకు కట్టినామని చెప్పిండు. ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎనభై ఎనిమిది వేల కోట్లు అప్పులు మిత్తిల కింద కట్టినామన్నారు. నాలుగు గంటల్లోనే ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రి మధ్య డెబ్బై వేల కోట్ల తేడా వచ్చింది. అంటే ఇవాళ ముఖ్యమంత్రి గోబెల్స్ ప్రచారం చేయాలని ప్రయత్నం చేసిండు. ఈయన ఆర్థిక మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లించేది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. మేము గత పదహారు నెలలుగా ఏ లెక్క అయితే చెప్పామో ఇవాళ అదే లెక్క కరెక్ట్ అని కాగు చెప్పింది. సభ సాక్షిగా భట్టి విక్రమార్క గారు కూడా అదే చెప్పారు. సో ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, ఆరు లక్షల అప్పు, ఏడు లక్షల అప్పు, ఎనిమిది లక్షల అప్పు అని గోబెల్స్ మానుకోండి. బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు ఏడాదికి నలభై ఒక్క వేల కోట్లు, కాంగ్రెస్ చేసింది లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. ఇది నేను చెప్పలే, రేవంత్ రెడ్డి గారే చెప్పారు.